ముప్పైవ తేదీ మే నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథముల నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చదువుకుందాము. విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచుచున్నట్లు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ కూడా శుభవందనములు తెలియచేస్తూ ఉన్నాను. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. ఆమెన్. ఆమెన్ అని చెప్పిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. ప్రియులారా, ప్రతి దినము కూడా దేవుని స్వరము ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఎంతోమంది ఘనులైనటువంటి దైవజనులు దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నారు. గొప్ప గొప్ప ఆత్మీయ సంగతుల చేత ఈ కడవరి దినాల్లో మనం నింపబడుతూ ఉన్నాము. కనుక దేవుడు మనతో మాట్లాడుతున్న ఏ మాటను కూడా నిర్లక్ష్యం చేయొద్దు. ఒక చిన్న సేవకునిగా ఈ పరిచర్య దేవుడు నాకు అప్పగించినప్పుడు మొదట్లో భయపడ్డాను. కానీ ఇది దేవుని కార్యము, దేవుడే జరిగిస్తారు అనేటువంటి ఒక నమ్మకాన్ని బట్టి అడుగులు ముందుకు వేయబడడం జరుగుతుంది. కనుక ఎక్కడైనా చిన్న చిన్న తప్పిదాలు కనిపించినప్పుడు పెద్ద మనసుతో వాటిని పట్టించుకోకుండా దేవుని వాక్యాన్ని వాక్యంగా స్వీకరించడానికి ప్రయత్నం చేయాలని వినయంగా మీకు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. అపోస్తుల కార్యముల గ్రంథం పదకొండవ అధ్యాయము. ఎప్పుడు మనం బలహీనంగా ఉంటామో తప్పనిసరిగా ఈ అధ్యాయాన్ని ధ్యానించాలి. ఎప్పుడు మన విశ్వాసం తగ్గుతున్నట్లుగా మనకు అనిపిస్తుందో ఖచ్చితంగా ఈ భక్తుల జీవితాలను మనం స్మరణకు తెచ్చుకోవాలి. ఎందుకంటే లోకంలో అనేకమైన పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉంటాయి. వాటన్నిటి మధ్యన మనం స్థిరంగా ఉండాలి అంటే కొన్ని అడుగుజాడలు ప్రభు మనకు విడిచిపెట్టి వెళ్ళారు. వాటిని గుర్తుపట్టి వాటిలోనే నడవడానికి తీర్మానం చేసుకోవాలి. ఇక్కడ మోషే భక్తుని గురించి వ్రాయబడుతున్న మాటలు చదువుకొని ఉన్నాం. ఈ మాటల్లో వ్రాయబడుతున్న ఒక అద్భుతమైన సంగతి ఏమిటంటే, అదృశ్యుడైనటువంటి వానిని ఆయన నిదానించి చూచాడట, లేక స్థిరబుద్ధి కలిగి ఆ దేవునిలో నిలిచి ఉన్నాడట. అంతకంటే మరొక మాట ఉంది, అతడు ఐగుప్తును విడిచిపెట్టాడు అని చెప్పి. మోషే ఎప్పుడైతే ఐగుప్తును విడిచిపెట్టాడో అప్పుడు అదృశ్యుడైన దేవుణ్ణి చూడగలిగాడు అని కూడా చెప్పొచ్చు.
మోషే రెండుసార్లు ఐగుప్తును విడిచిపెట్టాడు. ఒకటి, తాను ఇశ్రాయేలు ప్రజలకు సహాయం చేయాలి అని అనుకున్నప్పుడు అక్కడ పరిస్థితులు భిన్నంగా ఉన్నందుచేత ఐగుప్తును విడిచిపెట్టి మిద్యాను ప్రాంతానికి వెళ్ళిపోయాడు. రెండవసారి దేవుడు మరలా పిలిచి ఐగుప్తులోనికి తీసుకుని వెళ్ళి తన ప్రజలను విమోచించమని చెప్పినప్పుడు తన ప్రజలతో కలిసి ఆయన ఐగుప్తును విడిచిపెట్టాడు. ప్రియులరా, ఐగుప్తు అనేది పాపాన్ని మనకు సూచిస్తూ ఉంది. అయితే మనం పాపాన్ని విడిచిపెట్టాలి. ఎప్పుడైతే మనం పాపాన్ని విడిచిపెడతామో ప్రభుని చూడగలుగుతూ ఉంటాము. యెషయా ప్రవక్త చెప్పారు కదండి, దేవుడు ఎందుకు వినలేకపోతున్నారు, దేవుణ్ణి ఎందుకు మీరు చూడలేకపోతున్నారు అనంటే మీకు దేవునికి మధ్యన మీ పాపము అడ్డుగా వచ్చింది అని అన్నారు ఆయన. అంటే పాపము అనేది దేవుణ్ణి చూడకుండా మన జీవితాలను అడ్డుకుంటుంది. ఇది చాలా తీవ్రమైన కార్యము, ప్రమాదకరమైన కార్యము. ఈ లోకంలో ఎన్ని చూసినప్పటికీ కూడా ప్రయోజనం శూన్యం. నీవు నేను ప్రభుని చూడాలి. ప్రభుని చూచినప్పుడు మాత్రమే మన జీవితాలు అద్భుతంగా మార్చబడతాయి ప్రియులారా. అందుకనే దేవుణ్ణి చూడకుండా, దేవుని యొద్దకు చేరకుండా, ఏ ఆటంకాలు మన జీవితంలో లేకుండా జాగ్రత్త పడాలి. ఇక్కడ మోషే గారు పరిస్థితులను కాదండి చూస్తుంది, అదృశ్యుడైన దేవుణ్ణి చూచాడు. ఐగుప్తును విడిచిపెట్టాడు, దేవుణ్ణి మండుచున్న పొదలో చూడగలిగాడు. వాక్యం తెలియచేస్తుంది మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, హృదయ శుద్ధి కలిగిన వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. కాబట్టి స్నేహితులారా, ఏదో చూడాలనుకుంటున్నావా? నా బిడ్డల భవిష్యత్తును చూడాలనుకుంటున్నానండి, నాకు మంచి ఆరోగ్యం ఉంటే చాలు ఆ పరిస్థితులు చూడాలనుకుంటున్నాను, ఆర్థికంగా మా స్థితి బాగుంటే చాలు చూడాలనుకుంటున్నాను, చుట్టూ నెమ్మది ఉంటే చాలు చూడాలనుకుంటున్నాను, మంచి భవిష్యత్తు ఉంటే చాలు చూడాలనుకుంటున్నాను, ఇట్లా ఏమేమో చూడాలనుకుంటున్నావా సహోదరుడా సహోదరి? నీవు నేను చూడవలసింది దేవుణ్ణి అనే సంగతి మర్చిపోవద్దు. భూదిగంత నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందండి అని ప్రభు చెప్పారు. రక్షణ ఏ వైపు చూస్తే వస్తుంది మనకు? అద్భుతమైన మన జీవితాలను రూపాంతరపరుచుకునేటువంటి భాగ్యము ఎవరి వైపు చూస్తే కలిగి ఉండగలమండి. అందుకనే ప్రియులారా, సిలువను చూచు కొలది మన జీవితాలు నూతనపరచబడిపోతాయండి. అందుకనే ప్రభుని చూడకుండా ఏవైతే మన జీవితంలో అడ్డుగా ఉన్నాయో ముందు వాటిని విడిచిపెట్టడం అనేది నేర్చుకోవాలి. మోషే ఐగుప్తును విడిచిపెట్టాడు, అదృశ్యుడైన వానిని స్థిరబుద్ధి కలిగి చూడగలిగాడు అని వాక్యం తెలియచేస్తూ ఉంది. నా ప్రియులారా, అయితే అదృశ్యుడైన వానిని ఎప్పుడైతే చూస్తామో దృశ్యమైనటువంటి వాటి దేనికి కూడా మనం భయపడమండి.
వాటికి మనం కలవరపడము. ప్రభువుని చూచినప్పుడు ప్రతి పరిస్థితి కూడా మనకు సులువుగా అనిపిస్తుంది. ఒకప్పుడు కష్టంగా ఉన్న పరిస్థితులే నువ్వు ప్రభువుని కనుగొన్న తర్వాత, ప్రభువుని చూచిన తర్వాత అవి చాలా సులభంగా మారిపోతూ ఉంటాయండి, చాలా సులభంగా. ఎందుకంటే కీర్తనాకారుడైన దావీదు ఇరవై మూడవ కీర్తనలో తన అనుభవాలు పంచుకున్నాడండి. ఆ పంచుకున్నటువంటి అనుభవాలు ఏమని తెలియచేస్తున్నాయి అని అంటే అది నాలుగో వచనమండి. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. ప్రియులారా, ఇక్కడ దావీదు భక్తుడు చెప్తున్న మాట ఏమిటంటే, గాఢాంధకారపు లోయ నేను సంచరిస్తున్నాను, అపాయకరమైనటువంటి లోయ నేను సంచరిస్తున్నాను, భయము గొలిపేటువంటి లోయ అందుగుండా నేను నడుస్తూ ఉన్నాను, కానీ నేను భయపడను, నీవు నాకు తోడై ఉన్నావు. వింటున్నారా? ఆయన లోయను కాదు, అంధకారమును కాదు, మరణకరమైన పరిస్థితులు కాదు, లేక భయము భీతి గొలిపే పరిస్థితులు కాదు, వాటన్నిటినీ కాకుండా భక్తుడు తన దేవుణ్ణి చూస్తున్నాడు. నీవు నాతో ఉన్నావు అంటున్నాడు. స్నేహితుడా, ప్రియ సహోదరి, ఎప్పుడైతే ప్రభు నాతో ఉన్నాడు అనే అనుభవంలోనికి వచ్చారో గాఢాంధకారమైనకి గాఢాంధకారంగా అనిపించలేదు, శ్రమ లోయ తనకు శ్రమగా అనిపించలేదు, మరణాంధకారము కూడా ఆయనకు అలా అనిపించలేదు, భీతి గొలిపే పరిస్థితులు కూడా ఆయనకు భయాన్ని ఇవ్వలేదు. ఎందుకంటే దేవుణ్ణి చూస్తున్నాడు కదా. స్నేహితుడా, ప్రియ సహోదరి, నీ శ్రమలు నీకు భారంగా అనిపిస్తున్నాయా? నీ కష్టాలు నిన్ను ఇబ్బంది పెడుతున్నాయా? అవమానాల చేత నువ్వు కృంగిపోతా ఉన్నావా? నిరాశ నిస్పృహలకు లోనైపోతున్నావా? అయితే ఇవన్నీ కూడా నీవు నేను ముందుకు వెళ్ళలేను అనేటువంటి ఆలోచన నీకు కలుగజేస్తున్నాయా? అయితే నువ్వు ప్రభును ఒకసారి చూడు, నిదానించి చూడు. దృశ్యమైనటువంటి లేక అదృశ్యుడైనటువంటి దేవుణ్ణి నువ్వు స్థిరబుద్ధి కలిగి చూడు. అనగా నీ మనస్సును స్థిరపరచుకుని దేవుణ్ణి చూడడానికి ఒక్కసారి ప్రయత్నం చేయి. నీ పరిస్థితులు ఎంత సులువుగా ఉండిపోతాయో, నీ శ్రమలు ఎంత సులువుగా అనిపిస్తూ ఉంటాయో, ఎంత ఎంత సులువుగా. ప్రియులారా, ఆనాడు స్టెఫను భక్తుడు ప్రభు కోసం జీవిస్తూ పరిచర్య చేస్తూ ఉన్నాడండి. ఆయన పరిచర్య, ఆయన మాటలు నిజంగా ఎవరికి రుచించలేదు. ఎందుకంటే సత్యం ఎప్పుడు చేదుగానే ఉంటుంది, అబద్ధమే తీపిగా ఉంటుంది. ఈనాడు అబద్ధాలు చెప్పే ప్రతి మాటలు, ప్రతి వ్యక్తులు కూడా ఎంత తీపిగా ఉంటున్నారో మనకి. కానీ నిజం మాట్లాడేటువంటి సేవకులు చేదు. నిజంగా మాట్లా పరిచర్య చేసేటువంటి వారు మనకి ఎక్కరు, అసలు వారు మనకి ఇష్టం ఉండరు. అన్నాడు ఆహాబుకు ఎందుకు ఏలియా ప్రవక్త ఇష్టం లేదు? ఎందుకంటే ఆయన ఉన్నది ఉన్నట్టు సూటిగా చెప్తాడు.
దేవుని మాట దేవుని మాటగానే అందిస్తాడు. సొంత మాటలు కలపడు, లోక మాటలు దానిలో చేర్చడు, మనుషులకు అనుకూలంగా అస్సలే మాట్లాడడు. మనిషి ముఖాన్ని చూసి ఆయన పరిచర్య చేసేవాడు కాదు. దేవుని ఆత్మ ద్వారా పనిచేసేటువంటి గొప్ప దైవజనుడు ఏలియా ప్రవక్త. అలాంటి వారు ఎందుకు ఇష్టముంటారండి? తీపి మాటలు, అనుకూలమైన మాటలు, ముఖస్థుతి చేసే మాటలు, మనకు సంతోషాన్ని కలిగించే మాటలు, మనకు ఇష్టమైన మాటలు మాట్లాడేటువంటి వారు మనకి అంత ప్రీతికరంగా ఉంటారు. జాగ్రత్త సుమ. కడవరి దినాల్లోనట దురద చెవులు కలిగిన వారు బయలుదేరతారట. కనుక వారికి ఇష్టమైనటువంటి సేవకులను వారే నియమించుకుంటారట. దేవుడు పంపిన వారు వారికి అక్కర్లేదు, వారే చూస్ చేసుకుంటారు వారికి సేవకులు. ఇదిగో ఈ సేవకుడే మాకు ఇష్టమండి, ఈ ఈ ఈయనైతేనే మాతో బాగా మాట్లాడతారు, మా కుటుంబానికి సరిపోయేటట్లుగా, మాకు అనుకూలంగా, ఆయన ప్రార్థనలు మాకు ఇష్టంగా ఉంటాయి, ఆయన వాక్యం మాకు ఇష్టంగా ఉంటుంది. నా ప్రియ దేవుని బిడ్డ, దేవుని మాట కావాలి, అనుకూలంగా మాట్లాడే మనుషుల మాటలు కాదు. ఇక్కడ చూస్తున్నట్లయితే కనుక మన వాక్యములో చూస్తున్నాం, స్టెఫన్ భక్తుడు మాట్లాడుతున్న మాటలు ఎవరికి రుచించలేదు. ఆయన మాటలు వింటున్నప్పుడు వారు పండ్లు కొరికారు, అతన్ని చంపేయాలనుకున్నారు. స్టెఫన్ భక్తుని చంపేయాలని రాళ్ళు తీసుకున్నారు. ప్రియులారా, అలాంటి సందర్భంలో జరిగిన కార్యం ఏంటో తెలుసండి? అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశం వైపు తేరి చూచి దేవుని మహిమను, యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలిచియుండుటను చూచెను. ఆయన దేవుణ్ణి చూస్తున్నాడు. ఆ శ్రమల మధ్యన, ఆ వ్యతిరేకతల మధ్యన, తనను చంపడానికి ఎత్తిన రాళ్ల మధ్యన అతడు రాళ్లను కానీ ఆ మనుషులను కానీ పండ్లు కొరుకుతున్న వారి యొక్క కోపాన్ని, తీవ్రమైనటువంటి పగను కానీ చూడడం లేదు. ప్రభుని చూశాడు, ప్రభుని చూశాడు. ఆ ప్రభు ఎలా ఉన్నారు అంటే సింహాసనం మీద కూర్చుని నీదేదో నువ్వు పడు అన్నట్లుగా దేవుడు లేడండి. తన భక్తుని కోసం, తన బిడ్డ కోసం దేవుడు సింహాసనం మీద నుంచి లేచి నిలబడ్డాడు. ఏదైనా తన బిడ్డ కొరకు చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు, పోరాడడానికి సిద్ధంగా ఉన్నాడు, కాపాడడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు అనొచ్చు, మరి స్టెఫన్ దేవుడు కాపాడలేదు కదండి అని. దేవుని బిడ్డలారా, దేవుని కార్యాలు నీకు నాకు అర్థం కావాలి అంటే నువ్వు దేవుణ్ణి చూడాలి. నన్ను కాపాడు ప్రభు అని స్టెఫను ప్రార్థన చేయలేదు అక్కడ. నన్ను చేర్చుకో ప్రభు అని ప్రార్థన చేశాడు. నన్ను చేర్చుకో ప్రభు. ఒకవేళ దేవుణ్ణి నిదానించి చూడకపోతే కనుక స్టెఫను కూడా, ప్రభువా ఈ దెబ్బల నుండి నన్ను కాపాడండి, ఈ శ్రమ నుండి నన్ను కాపాడండి, ఈ కష్టం నుండి నన్ను కాపాడండి అని మొర్ర పెట్టేవాడేమో. కానీ ప్రభుని చూసిన తర్వాత తనకు ఈ లోకంలో, ఈ జీవితంలో ఉండాలని అనిపించలేదు. ప్రభువా మీతో ఉండాలనుకుంటున్నాను అని అన్నాడు. స్నేహితుడా, ప్రియ సహోదరి, నిదానించి దేవుని చూడు. స్థిరమైన మనస్సు కలిగి దేవుని చూడు. ఎప్పుడైతే స్థిరమైన మనస్సు కలిగి దేవుని చూస్తావో నువ్వు దేవునితో ఉండాలనుకుంటావు. ఏది కూడా నీ జీవితంలో అంత కష్టంగాను ఇబ్బందిగాను కనిపించదు నీకు.
దేవుడు ఎన్నడూ కూడా పరిస్థితులలో నిన్ను కాపాడకుండా ఉండేవారు కానే కాదు. పరిస్థితులన్నిటి మధ్యన దేవుడు తన చిత్తాన్ని నీ కొరకు నెరవేరుస్తారు అనే సత్యాన్ని దయచేసి దయచేసి మర్చిపోవద్దు. నీవు సొమ్మసిల్లిపోకుండా ప్రభు యందు విశ్వాసంలో నిలకడగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ప్రియులారా, మనము దేవునికి ఎప్పుడైతే లోబడి జీవిస్తామో ఆయన మన జీవితాలను అద్భుతంగా మార్చేస్తారు. ఎంత అద్భుతంగాను అంటే, ఆనాడు భక్తుడైనటువంటి యోబు గారు తన శ్రమలలో దేవునికి లోబడి జీవించాడు. తన కష్టాల మధ్యన, విపరీతమైనటువంటి శోధనల మధ్యన ఎంత సహనముతో దేవునికి విధేయత కలిగి జీవించాడండి. చివరికి ఏమైంది? ఏ స్నేహితులైతే యోబును తప్పు పట్టారో, నిందించారో, అవమానపరిచారో, అదే స్నేహితులకు దేవుడు యోబును తీసుకుని వెళ్ళి ఆశీర్వాదకరంగా మార్చారు. యోబు ప్రార్థన చేస్తేనే దేవుని కోపం వారి మీద నుంచి పక్కకు వెళుతుంది. యోబు ప్రార్థన చేయకపోతే గనక అది జరగదు. అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఏ స్థాయి నుంచి దేవుడు ఏ స్థాయికి తీసుకుని వచ్చాడు. ఆనాడు మోషే గారితో కూడా ప్రభు చెప్పారు, మోషే, ఫరోకు నిన్ను దేవునిగా చేస్తున్నాను అని చెప్పాడు. ఎంత అద్భుతమండి. ఫరో అనుకుంటున్నాడు నా చేతిలో నుంచి మిమ్మల్ని ఎవరు విడిపిస్తారు అని. కానీ దేవుడు ఏం చేశారు? ఫరోకే మోషే గారు దేవుడయ్యాడు. అంటే దేవుణ్ణి ఎవరైనా ఎదిరించగలరా? దేవునితో ఎవరైనా పోరాటం చేయగలరా? దేవునితో సైన్యం ఎత్తుకుని పోరాడి ఎవరైనా నిలబడగలరా? నా ప్రియ దేవుని బిడ్డ, నిజంగా నువ్వు దేవునికి లోబడి జీవిస్తే కనుక దేవుడు నిన్ను ఎంత ఉన్నతంగా, ఎంత శక్తివంతంగా మార్చేస్తారో తెలుసండి. అందుకే నా ప్రభు చెప్పారు, మీరు దేవునికి లోబడండి, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుంచి పారిపోతాడు. నువ్వు ప్రభువుకు లోబడితే చాలు, నువ్వు ప్రభువుకు లోబడితే చాలు, ఐగుప్తును విడిచిపెట్టగలిగితే చాలు, నువ్వు దేవుణ్ణి చూడగలిగితే చాలు, దేవుణ్ణి జీవితాన్ని ఎంత శక్తివంతంగా వాడుకుంటారు, ఎంత అద్భుతంగా దేవుణ్ణి ద్వారా కార్యాలు జరిగిస్తారు. ప్రియ స్నేహితుడా, సహోదరి, దైవజనుడా, దయచేసి మర్చిపోవద్దు. దేవునికి విధేయత చూపించు, మనుషులకు కాదు. దేవుని వైపు చూడు, మనుషుల వైపు కాదు. కేవలం దేవుణ్ణి ఆధారంగా చేసుకో, మనుషుల్ని ఆధారంగా చేసుకోవద్దు. కొన్ని కుటుంబాలు నాతో ఉంటే చాలు అనుకోవద్దు దయచేసి. కొంతమంది వ్యక్తులు నాకు సపోర్ట్ చేస్తే చాలు అని మాత్రం అనుకోవద్దు దయచేసి. దేవుని సహాయం కావాలి, కుటుంబాలు కాదు. దేవుని కృప కావాలి, మనుషులు కాదు. ప్రియులారా, ఎవరి ఫేవరిజం మనకు అక్కర్లేదు. దేవుని దయ ఉంటే చాలు, ఆయన కృప ఉంటే చాలు, మన జీవితాలు అద్భుతంగా ఆశ్చర్యకరంగా మార్చబడుతూ ఉంటాయి. ఆలోచన చేస్తున్నారా? ఫరో మనవడుగా ఉండడం కంటే ఫరోకు దేవుడిగా ఉండడం అనేది దేవుని సంకల్పం. నువ్వెవరి చేతి కింద ఉండడం కంటే వారందరిపైన నీ చేతులు ఆశీర్వదించే రీతిగా ఉండడం అనేది దేవుని సంకల్పం. ఏది కోరుకుంటున్నావు? ఒకరి చేతి కింద బ్రతకడం కోరుకుంటున్నావా? లేక అనేకులను ఆశీర్వదించే చేయి నిధి అయి ఉండాలని దేవుడు అనుకుంటున్నారే, అలా ఉండడం నీకు ఇష్టమా? దేవుని బిడ్డ, దయచేసి మర్చిపోవద్దు.
మనం దేవునికి లోబడినప్పుడు దేవుడు మనలను ఫరోకు దేవుడిగా మార్చేస్తారు. మనము దేవునికి లోబడకుండా, విధేయత చూపించకుండా ఉంటే సాతాను మనకు దేవుడైపోతాడు. అది చాలా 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 ప్రమాదం అది. కనుక నీవు దేవుణ్ణి ఎంతగానో విధేయత చూపించి దేవునికి మహిమకరంగా జీవించినప్పుడు దేవుడు నిన్ను బలంగా వాడుకుంటాడు. అందుకని మోషే గారు ఐగుప్తును విడిచిపెట్టాడు. ఆయన అదృశ్యుడైనటువంటి దేవుణ్ణి చూశాడు. తను ఫరోకు దేవునిగా మార్చబడ్డాడు. ఇశ్రాయేలు ప్రజలకు ఆశీర్వాదకరంగా మార్చబడ్డాడు. కనుక నీవు నేను కూడా అలాంటి కృపలోనికి వద్దామండి. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. ఆయన నిన్న నేడు నిరంతరము ఒకే రీతిగా ఉన్నారు. మోషే గారి జీవితంలో కార్యాలు చేసిన దేవుడే నీ నా జీవితంలో కూడా అదే కార్యాలు చేయగలరు. ఆయన మార్పు లేనివారు, ప్రేమ స్వరూపి అయినటువంటి దేవుడు. కనుక పరిస్థితులు కాదు కానీ ప్రభుకు లోబడదాం, ప్రభుని కలిగి ఉందాం, ప్రభులో జీవించుదాం. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. మహాపరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి యేసు ప్రభువా, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన పరిశుద్ధ నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ వేకువ జామున మీరు మాతో మాట్లాడుతున్నారు దేవా. మీ మాటల్లో ఉన్న సత్యాన్ని మేము తెలుసుకుని ఆ సత్యాన్ని గ్రహించి ప్రభువా జీవిస్తే మా జీవితాలు ఎంత బాగుంటాయి తండ్రి. దేవా, మేము బలహీనమైపోతున్నాం, అలా జీవించలేకపోతున్నాం, వాక్యాన్ని వింటున్నాం, వాక్యానుసారంగా నడుచుకోలేకపోతున్నాం. మాకు మీ శక్తినివ్వండి నాయన. మీ ఆత్మ ద్వారా మమ్మల్ని ప్రేరేపించండి మా ప్రభువా. మీ సహాయము దయచేయండి. చెయ్యి పట్టుకుని మమ్మల్ని నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. ఇదిగో నేను త్వరగా వస్తున్నానని చెప్తున్నారు. ఏ క్షణమో మాకు తెలియదు నాయన, ఏ సమయమో మాకు తెలియదు మా ప్రభువా. దేవా, మమ్మల్ని స్థిరపరచండి, మా విశ్వాసములో మమ్మల్ని బలపరచండి మా ప్రభువా. మీకు స్తోత్రాలు. ప్రతి ఒక్కరిని వాక్యానుసారంగా నడిపించండి, ప్రతి కుటుంబాన్ని దీవించండి, ప్రతి ఒక్కరికి మేలు చేయండి, ప్రతి బలహీనత నుంచి మీ బిడ్డలైన వారిని విడిపించండి నాయన. ముఖ్యంగా దైవజనులను జ్ఞాపకం చేసుకోండి మా ప్రభువా. నమ్మకంగా మీ కొరకు సేవ చేయడానికి, యథార్థంగా మీ కొరకు సేవ చేయడానికి, రోషము కలిగి మా ప్రభువా మీ కొరకు నిలబడడానికి మీ కృప దయచేయండి. వారిని మీరు బలంగా వాడుకోనండి, వారి కుటుంబాలను బిడ్డలను దీవించండి నాయన. మేలు చేసి మహిమ పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము ఎల్లప్పుడూ మనకు తోడైండునుగాక. ఆమేన్.